ఓకేనా? హాయ్, హలో, నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని చిన్నపల్లి గ్రామ పంచాయతీలో ఒక రెండు మూడు రోజుల నుండి కురుస్తున్న వర్షానికి ఇల్లు కూలిపోయింది. ఇల్లు కూలి చాలా వరకు ఆస్తి నష్టం జరిగింది. మీరు చూసుకున్నట్టయితే లోపల ఈ ఎలా అయిందంటే ఈ ఇటుక పిల్లలు మొత్తం కింద పడి అందులో కొన్ని కొన్ని వస్తువులు కూడా ఖరాబ్ అయినట్టు తెలుస్తూ ఉన్నది. వీళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు చెప్పి, ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజకృష్ణ.
ఏం జరిగింది అసలు? ఇల్లు ఎలా కూలిపోయింది?
ఈ మూడు రోజుల వర్షం నుండి రావడం వల్ల అది కూలిపోయింది. మేము ఇంట్లోనే పడుకున్నాం. ఏదో శబ్దం రావడం వల్ల బయటకు వచ్చినాం, అది కూలిపోయింది.
ఎన్ని ఎన్ని గంటల ప్రాంతాన జరిగింది అది?
మూడు రెండు గంటల ప్రాంతంలో జరిగింది. మూడు.
ఇప్పుడు ప్రజెంట్ అందులో ఏమైనా ఆస్తి సంబంధించి టీవీ కానీ ఏమైనా ఫ్రిడ్జ్ కానీ ఏమైనా నష్టం జరిగిందా?
టీవీ, బల్ల, బీరువా ఈ
సుమారు ఎంత ఎంత వరకు అందులో ఆస్తి ఉన్నట్టు ఉంటుందా? ఒక ఒక రెండు మూడు లక్షల వరకు సామాను ఉంటుందా?
ఉంటాను.
రాండమ్మా, ఏం పేరు మీ పేరు?
పేరు సరోజన.
ఇల్లు మీదేనా?
మాదే సార్.
ఏం జరిగింది ఇల్లు?
మూడు రోజులు వర్షం కురిసింది. ఆ వర్షానికి మేము ఈడనే పండుకున్నాము. పండుకున్నాక మధ్యరాత్రి సప్పుడు వచ్చింది. సప్పుడు వచ్చే వరకు బయటికి వెళ్ళినాము. బయటికి వెళ్తే పడిపోయింది. మేము ఆ మంచాలు అందులో ఏమి తీసుకోలే, అట్టిగానే కట్టుబట్టలతో బయటికి వెళ్ళినాం. బయటికి వెళ్ళిన వరకు కూలిపోయింది. మేము ఏడ ఉండడు, మాకు ఆధారం లేదు, మాకేం లేదు, మాకేం లేదు.
ఇందిరమ్మ ఇల్లు ఇట్లా ఏమన్నా ఇప్పుడు శాంక్షన్ చేసిర్రు బాబా? ఇది వరకు ఈ డబల్ బెడ్రూమ్ కానీ ఏమైనా ఇల్లు రాలేదా?
రాలే.
ఇప్పుడు మనకు మరి ఇప్పుడు ఇల్లు కూలిపోయింది కదా, మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా చెప్ప చెప్దాం అనుకుంటున్నా ప్రభుత్వానికి?
ఏ ప్రభుత్వం మరి మాకు ఇల్లు సాంచన పెట్టాలని అనుకుంటారు. మాకు ఇల్లు లేదు కదా, మాకు ఆధారం లేదు.
ఇంతకుముందు ఏం రాలే, ఇప్పుడు కావాలి.
మేము ఇప్పుడు ఏడ ఉండుడు, మాకు నీడ లేదు, అవి కావాలి మాకు. అదే
మీ కార్యదర్శికి ఏమైనా చెప్పినావా అమ్మకి ఇట్లా ఇల్లు పోయింది మాకు రాలేదా?
మా కార్యదర్శి చెప్తే మా కార్యదర్శి రాలే, రాలే.
ఏ ఏమన్నాడు? ఫోన్ చేస్తే ఏమన్నాడు? వస్తా అన్నాడా?
వస్తా అన్నాడు, మా సిబ్బందులు వస్తా అని చెప్పిండు, రాలే.
వస్తా అన్నాడు.
ఏమన్నా రిపోర్ట్ రాసి ప్రభుత్వానికి పంపిస్తా మీకు ఇల్లు వచ్చేటట్టు చేస్తాను ఏమన్నా హామీ ఇచ్చిండా లేకపోతే ఏం చెప్పలేదా?
ఏం ఏం చెప్పలే, ఏం చెప్పలే,
ఏం చెప్పాలి?
ఏం చెప్పలేదు, వచ్చి చూడ కూడా చూడలేదు.
చూడలే.
సో మొత్తానికైతే ఇట్లున్న పరిస్థితి. లోపల చూద్దాం ఒకసారి. మొత్తం కూలిపోయింది. చూడండి, ఇగో అందులో మొత్తం ఒక పక్క ఒరిగింది. అందులో మనుషులు ఉండడం మాత్రం కంపల్సరీగా వాళ్ళకు డ్యామేజ్, దెబ్బలు తాకేటి. ఒక ఫ్యాన్ అలా అయిపోయింది, అక్కడ టీవీ కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇక మంచాలు, బల్ల, దీనికి సంబంధించిన సామాన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంకా లోపల అక్కడ కొన్ని బోర్లు కానీ గ్యాస్కు సంబంధించిన అవన్నీ ఉన్నాయి కానీ అవి మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. ఎలాగైనా కానీ ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలి. ఇప్పుడు ఎట్లా డబల్ బెడ్రూమ్ చేయకుండా కానీ కనీసం వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చైనా కానీ వీళ్ళని ఆదుకోవాలి. ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, గ్రామస్తులను అడిగి చెప్పే ప్రయత్నం చేద్దాం. అన్న, నీ పేరేం పేరు అన్న?
నా పేరు వెంకటేష్.
చెప్పన్న, ఇది ఏం జరిగింది అసలు, ఎట్లా ఇది ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తావా?
ఇంతకుముందు గత నాలుగు రోజుల కానుంచి వర్షం కురిసింది. ఆ కారణంగా వీళ్ళు పడుకున్నారు. మధ్యరాత్రి ఏదో సౌండ్ వస్తుందని బయటకు వెళ్ళిన తరుణంలో ఆ గుడిసె కూలిపోయింది. అందులో ఉన్న గ్యాసు, బోళ్ళు, బీరువా, మంచాలు అవన్నీ ధ్వంసమైనాయి. అదేవిధంగా వీళ్ళకు పాపం ఇల్లు కూడా లేదు. అంతకుముందు లిస్టులో కూడా ఈ మన ఆ ప్రభుత్వంలో రాలేదు, ప్లస్ మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీళ్ళకి ఇల్లు లిస్టులో పేరు లేదు. కాబట్టి మేము కోరేది ఏంటంటే పాపం వీళ్ళకు ఉండడానికి ఇల్లు లేదు కాబట్టి ఈ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇగో ఇది గ్రామస్తుల ముచ్చట. ఇంకో బ్రదర్ చెప్పన్నా, అసలు ఏంటిది ముచ్చట ఏంది చెప్పు, చెప్పే ప్రయత్నం చేయి.
ఇలాంటి అర్హులకు కాకుండా వేరే వాళ్ళకు పెట్టుడు ఇది బాధాకరం. ఈ ప్రభుత్వం ఆయన ఇప్పటికైనా స్పందించి ఇలాంటి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు మొత్తానికి లేని వాళ్ళకు పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ చిన్నపల్లి గ్రామ పంచాయతీ నుండి ఇందిరమ్మ ఇల్లు ఏమైనా శాంక్షన్ లిస్ట్ ఏమైనా వచ్చిందన్న?
అవును, లిస్ట్ అయ్యింది అని చెప్తున్నారు.
ఎంతమంది వచ్చిందట?
ఫైవ్ మెంబర్స్కి ఏమంటున్నారు అంటే ఇంకా మా ఒక బొప్పారం విలేజ్లో, దందరపల్లి విలేజ్లో ఎంతమంది ఉన్నారో తెలియదు. అది వాళ్ళు గుట్టురట్టుగా చేస్తున్నారు. అధికారులను లీడర్లు కలిసి గుట్టురట్టుగా చేస్తున్నారు. దాన్ని బయటికి రానిస్తారు. అడిగినప్పటికీ ఇది దేనికోసమో ప్రధానమంత్రి ఆవాస యోజన కోసం చేస్తున్నాం ఎంక్వైరీ, లేదా జాబ్ కార్డు జాబ్ కార్డు కోసం చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ అసలు విషయం బయటికి రానియట్లేదు.
మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించింది మొత్తం అంతా గ్యాంబ్లింగ్ జరుగుతూ ఉన్నది. ఇక్కడ వాళ్ళకు వాళ్ళే చేసుకుంటా ఉన్నారు. మొత్తానికైతే ఈ బాధితులకు మాత్రం ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలి. ఇందిరమ్మ ఇల్లుకు శాంక్షన్ చేసి వీళ్ళకి ఇల్లు కట్టించే ప్రయత్నం చేయాలి. ఆ ఉన్న గుడిసె కూడా మొత్తం కూలిపోయింది, ఉండే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ వర్షం కొడితే మాత్రం వీళ్ళు వేరేటోళ్ళ ఇంట్లో ఉండే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ అందులో ఇట్లా ఉన్నా అనుకో వర్షం కొడితే మొత్తం కూలితే మీద పడితే చచ్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని దివ్య దృష్టితో ఆలోచించి వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వెంటనే శాంక్షన్ చేయాలి. అదేవిధంగా ఒకసారి కార్యదర్శిని అడుగుదాం. కార్యదర్శికి చెప్తే కూడా ఆయన వచ్చి కనీసం వెరిఫికేషన్ చేయకుండా కూడా చేయలేదు అని చెప్పి ఇక్కడ ప్రజలు అంటా ఉన్నారు. ఒకసారి కార్యదర్శి నెంబర్ ఉంటే చెప్పండి. దేవేందరా? ఒకసారి కార్యదర్శిని అడిగి ఏంది మరి ఇక్కడ ప్రయత్నం చేద్దాం, మరి వీళ్ళకి వెరిఫికేషన్ చేసిండా చేయలేదా ఫోన్ చేస్తున్నా మరి. ఇటు రండి అంత తమ్ముడు, నీ పేరేం పేరు? ఇటు రండి సార్. మీ పేరేం పేరమ్మా?
నా పేరు సరోజన. సరోజన.
ఏం సరోజన?
మంతెన సరోజన.
ఫోన్ చేస్తా ఉన్నా రెస్పాన్స్ అయితే లేదు,
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వడం లేదు. చూడండి ఈ చిన్నపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు నో ఆన్సర్. సార్ నమస్కారం సార్, నా పేరు గణేష్.
నమస్తే.
సార్ ఎక్కడున్నారు
చెప్పండి
సార్? సార్ ఇక్కడ గ్రామ పంచాయతీకి వచ్చారా, ఇంటి దగ్గర ఉన్నారా?
చెప్పండి, విషయం చెప్పండి. మీరు
సార్ ఇక్కడ ఈ బొప్పారంలో ఒక ఇల్లు కూలిపోయింది, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా సార్? వీళ్ళు
ఇచ్చినాము, రెవెన్యూ వాళ్ళకి ఇచ్చినాము, మా పై అథారిటీ వాళ్ళకి ఇచ్చినాము.
ఇచ్చారా సార్? దాన్ని క్రాస్ దీన్ని క్రాస్ వెరిఫికేషన్ చేయించారా సార్? అంటే ఏమేమి డ్యామేజ్ అయింది, ఎంతవరకు ఆస్తి నష్టమైందని దాన్ని ఏమన్నా వెరిఫికేషన్ చేసారా సార్?
అది జీపీ జీపీ వాళ్ళు వస్తారు, జీపీ వాళ్ళు వస్తారు.
జీప్ ఎవరెవరు జీపీ వాళ్ళు ఎవరు సార్?
జీపీఓ వాళ్ళు. రాజేందర్ అని వాళ్ళు వస్తారు.
సార్ ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన లిస్ట్ ఫైనల్ అయిందా సార్ ఇక్కడ బొప్పారంలో?
కాలేదు
కాలేదా
కాలేదు.
సార్? ఇప్పుడు ఒకటి మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇప్పుడు వీళ్ళకు ఈ ఇల్లు లేదు ప్రజెంట్, ఈ ఇల్లు కూలిపోయింది ఉన్నది కూడా. ఇప్పుడు వచ్చే లిస్టులో వీళ్ళ పేరు ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు చూడండి కొంచెం.
సరే
కొంచెం మీరు దగ్గర ఉండి దీన్ని వెరిఫికేషన్ చేసే ప్రయత్నం చేయండి. ప్రజెంట్ మీరు లైవ్లో ఉన్నారు సార్ మరి.
సరే
కొంచెం వీళ్ళకు రేపు వచ్చి ఒకసారి దీన్ని మళ్ళీ ఒకసారి చూసి వీళ్ళ ఫోటో తీసుకొని ఇందిరమ్మ ఇల్లుకు ప్రతిపాదన మీరు మళ్ళీ ఒకసారి పెట్టే ప్రయత్నం చేయండి.
ఐదింటికి రాను కూడా రాలే.
సరే
వీళ్ళు ఏమంటున్నారంటే మేము ఫోన్ చేస్తే కనీసం ఇక్కడ దగ్గర కూడా రాలేదు అంటున్నారు. మరి మీరు క్రాస్ వెరిఫికేషన్ చేస్తున్నారు ఎలా సార్?
సరే నేను వస్తాను.
రేపు ఒక్కసారి వచ్చి దీన్ని వెరిఫికేషన్ చేయండి సార్. చూడండి, ఈ ఆయన ఏమో నేను ఎంఆర్ఓ సంబంధించిన వాళ్ళ డిపార్ట్మెంట్ హయ్యర్ డిపార్ట్మెంట్ పెట్టినా అంటున్నాడు, వీళ్ళేమో మొత్తమే రాలేదు అంటున్నారు. చూడండి మరి ఇలా ఏంది అసలు అసలు ముచ్చట తెలియట్లేదు. మొత్తానికైతే ఏదేమైనా కానీ బాధితుల పక్షాన మాత్రం ఇందిరమ్మ ఇల్లు కంపల్సరిగా రావాలి అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ ఈ ఇల్లు కూలిపోయిన వాళ్ళు కూడా కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా G NEWS GLOBAL ద్వారా మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మంత్రి గారు దయచేసి ఇక్కడికి ఒకసారి వచ్చి ఈ బొప్పారం గ్రామ పంచాయతీకి వచ్చి సొంత మండలం మీది ఇక్కడికి వచ్చి ఈ ఇల్లు పోయిన బాధితులకు పరామర్శించి వీళ్ళకు కంపల్సరిగా ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా అయితే చొరవ చూపాలని G NEWS GLOBAL ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.